జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల్లో భాగంగా ఫిబ్రవరి పద్నాలుగు ప్రేమికుల దినోత్సవ సందర్భంగా అనకాపల్లి జిల్లా రవాణా శాఖ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ అధికారి గోపిశెట్టి మనోహర్ ఆధ్వర్యంలో రహదారి భద్రతలపై వినూత్న అవగాహన కల్పించారు. అందులో భాగంగా కొత్తూరు హైవే రోడ్డు పైన ప్రయాణిస్తున్న వాహనదారులను ఆపి హెల్మెట్ మరియు వాహనాలకు సరైన పత్రాలు లేకపోతే ఫైన్స్ విధించడం జరిగింది. అలాగే రూల్స్ ను పాటించి హెల్మెట్ ధరించి వాహనాలు నడుపుతున్న వారికి ప్రేమికుల రోజు సందర్భంగా వినూత్నంగా ఒక గులాబీ పువ్విచ్చి వారిని అభినందించారు. ఈ సందర్భంగా జిల్లా రవాణా శాఖ డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ అధికారి గోపిశెట్టి మనోహర్ మాట్లాడుతూ జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి పదిహేను వరకు జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. అందులో భాగంగా రకరకాల awareness programmes, campaigns, helmet drives, ర్యాలీలు మొదలైనవి నిర్వహించడం జరిగిందని తెలిపారు. అందులో భాగంగా ఈ రోజు ప్రేమికుల దినోత్సవం పురస్కరించుకుని జనాల్లోకి ఒక విధమైన అవేర్నెస్ తీసుకువెళ్లాలని ఈ రోజు ఇటువంటి వినూత్న ప్రయత్నం చేశామని తెలిపారు. ఇందులో హెల్మెట్ ధరించకుండా, సరైన పత్రాలు లేకుండా, రహదారి భద్రతా నియమాలు పాటించకుండా ఎవరైతే రోడ్డు మీదకు వస్తున్నారో వాళ్ళకి ఫైన్లు విధించడం జరిగిందని, అలాగే హెల్మెట్లు ధరించి వాహనాలకు సంబంధించి అన్ని పత్రాలతో రహదారి భద్రతా నియమాలు పాటించిన వారికి గులాబీ పువ్విచ్చి అభినందనలు తెలియజేయడం జరిగిందని తెలిపారు. అలాగే వాహనంతో రోడ్డుపైకి వస్తున్నప్పుడు మన వెనక ఒక కుటుంబం ఉందని, వారు మన కోసం వెయిట్ చేస్తారని గమనించి అన్ని భద్రతలు తీసుకుని ప్రయాణించాలని కోరారు. ఈ కార్యక్రమంలో Anakapalli traffic C I Venkatanarayana, motor vehicle inspector A V Ramana, assistant motor vehicle inspector Amrutha Greeshma, A Geetha Kavya మరియు సిబ్బంది పాల్గొన్నారు.
జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ప- పదిహేను వరకు రహదారి జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలు అనేవి నిర్వహించడం జరుగుతుంది. దీని పట్ల ర- రకరకాల awareness programs, campaigns, helmet drives, rallies, walkathons ఇలాంటివన్నీ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అన్ని కండక్ట్ చేస్తున్నామండి. అదే భాగంగా ఈరోజు వ్యాలంటైన్స్ డే కూడా పురస్కరించుకొని ఆ, జనాలకు ఒక ప్రత్యేక ఒక ఒక విధమైన అవేర్నెస్ తీసుకెళ్దామని ఇటువంటి వినూత్నమైన ప్రయత్నం చేశాము. దీంట్లో ఏంటంటే ఎవరైతే హెల్మెట్స్ కానీ లైసెన్స్ కానీ ఎవరైతే లే- ఆ, లేకుండా రహదారి భద్రతా నియమాలు పాటించకుండా ఎవరైతే రోడ్డు మీదకి వస్తున్నారో వాళ్ళకి కేసులు రాయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే హెల్మెట్స్ అన్ని పెట్టుకొని, లైసెన్స్ అన్ని పెట్టుకొని, ఇన్సూరెన్స్ ఉండి, వెహికల్కి కావాల్సిన డాక్యుమెంట్స్ అన్ని పట్టుకొని అన్ని ఫోర్స్గా రెస్పాన్సిబుల్ డ్రైవర్స్గా ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి రోజ్ ఫ్లవర్ ఇచ్చి ఈ అభినందనలు తెలియజేయడం జరుగుతుంది. దీనివల్ల మెసేజ్ ఏమి ఇవ్వాలనుకుంటున్నామంటే ప్రతి ఒక్క డ్రైవర్ కానీ ఎవరైనా కానీ ఏదైనా బయటికి పని వచ్చినా కానీ మనం ఏం గుర్తుంచుకోవాలంటే మన ఇంట్లో కానీ మన ఆఫీస్లో కానీ మనకు కావాల్సిన వాళ్ళు, ఇష్టమైన వాళ్ళు మన కోసం ఎదురు చూస్తూ ఉంటారు. మన కోసం కాకపోయినా వాళ్ళ కోసమైనా వాళ్ళ కోసం దృష్టిలో ఉంచుకొని మన వాళ్ళని దృష్టిలో ఉంచుకొని మనం భద్రంగా ఉండాలి. దీనికోసం అందరూ హెల్మెట్ ధరించాలి, సీట్ బెల్ట్ ధరించాలి. ఇంకా హైవే మీద, ముఖ్యంగా హైవే మీద ఎక్కువ రోడ్ యాక్సిడెంట్స్ జరుగుతున్నాయి ఓవర్ స్పీడ్ వల్ల. స్పీడ్ కంట్రోల్లో ఉండాలి. సో ఇటువంటివన్నీ నా- రహదారి భద్రతా నియమాలు అందరూ మేల్ మేల్ అందరూ అవ- అవగా- అవగాహన చేసుకొని అందరూ రహదారి భద్రత పరమైన బిహేవియర్ని అలవర్చుకోవాలని ఈ సందేశం తెలియజేస్తున్నాము. సో దీని పరంగా ఎవరైతే హెల్మెట్స్ పెట్టుకున్నారో, లైసెన్స్లు ఉన్నాయో, ఇన్సూరెన్స్లు ఉన్నాయో వాళ్ళకి రోజ్ ఫ్లవర్స్ ఇచ్చి అభిన అభినందనలు తెలియజేయడం జరుగుతుంది అన్నమాట.